వారం రోజులు అవుతుంది, వర్షాలు ఐదు ఆరు రోజులు దంచి కొట్టినాయి. పొలం కాడికి పోలేదే, పొలం ఎట్లున్నదో ఒకసారి వచ్చినాం కదా, లోపల పోయి చూద్దాం ఎట్లున్నదో, అసలు రోగం పడ్డదా మంచిగా ఉన్నదా. ఇగో గిట్ల గిట్ల ఆకుల కాడ తెల్ల తెల్ల మచ్చలు అవుతానే ఏంది, అగో గిట్లున్నది ఏంది, ఒక వారం రోజులు రాకుంటేనే గిట్ల అయిందా? దీని గురించి మా కొడుకు ఫోన్ చేద్దాం. మా కొడుకు ఆఫీసు పోయిండో ఎక్కడ పోయిండో చెప్తే మంచి మందు చెప్తాడు. ఫోన్ చేద్దాం మా కొడుకు. ఫోన్ వస్తుంది కదా, బాబు ఫోన్ చేస్తాడు. ఏం కొట్టుకొచ్చిందో ఏమో, బాయికాడ పోయినట్టున్నాడు. బాబు ఆ బిడ్డ ఎక్కడున్నావు? ఫీల్డ్ మీద మీద ఆజాం నగర్ సైడ్ వచ్చింది. ఆజాం నగర్ సైడు పొద్దుగాల ఆరున్నరకు వచ్చినా, నువ్వు పోయే పొద్దున పోయినట్టు కదా అమ్మన్నది బాయికాడ పోయింది బిడ్డని. అవును బిడ్డ, ఇక వారం రోజుల నుంచి ఇంటి ఇంటికాంచెలు బయటికి వెళ్ళలే కదా, ఒకసారి పొలం కాడికి పోయి చూద్దామని వచ్చిన బిడ్డ. పొలం కాడనే ఉన్నా ఇప్పుడు. ఓకే బాబు, ఎట్లున్నదే పొలం? ఆ బిడ్డ పొలం అంతా మంచిగా లేదు కానీ ఇప్పుడు ఈ ఆకుల మీదనైతే ఇట్లా ఏదో బార్డర్ లెక్క ఇట్లా బార్డర్ లెక్క ఉండి మధ్యలో తెల్ల తెల్లగా ఉన్నది బిడ్డ. మామూలుగా మనం మొగ్గం ఎత్తాం కదా ఇంటికాడ, ఆ నూలు కండ కండలు ఉంటాయి కదా, ఆ కండలు లెక్క ఉన్నాయి బిడ్డ మచ్చలు ఇక్కడ. అదా బాబు, వర్షాలు పడ్డాయి కదా, ఈ అగ్గి తెగులు వచ్చినట్లున్నదే. ఇప్పుడు అగ్గి తెగులు వచ్చుడేంది బిడ్డ? అదా బాబు, నత్రజని అంటే యూరియా బాగా వాడినా, కలుపు మొక్కలు ఉన్నా, మబ్బులు వాడినా కూడా అగ్గి తెగులు వస్తుంది బాబు. ఇప్పుడు దీనికి ఏం చేయాలి బిడ్డ, ఏ మందులు కొట్టాలి? ఇక నీకు తెలియని మందులు ఏమున్నాయి బాపు, గదే భీము గదే సివికు అగ్గు తెగులు పనిచేస్తుంది బాపు. అవు బిడ్డ, ఆ భీము సివికు ఈ మందులు దీనికే పనిచేస్తాయా? అరే బాపు, మరి రాంగా భూపాలపల్లిలో మరి మందులు ఆ మందు దేవన్నా మరి? లేదు బిడ్డ, పోయిన సంవత్సరం మందు ఉండే సేమ్ అసొంటిదే, సీలు కూడా తీయాలి బిడ్డ, అదే కొడదా మరి. సరే బాపు, మరి దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉన్నదా బాపు మరి? ఏమో బిడ్డ, నాకు చదవత్తదా, నువ్వు వచ్చినాక చూస్తుంది, దమన ఎక్స్పైరీ డేట్ అయిపోతేనేమో మళ్ళీ మందులు తెద్దాం షావుకారి కాడికి పోయి. సరే సరే తీ బాపు, నేను వచ్చినాక మరి అది ఉన్నదో లేదో చూస్తా ఎక్స్పైరీ డేట్ మరి. ఆ సరే బిడ్డ, బువ్వ పట్టుకపోయినావా మధ్యాహ్నం? ఆ తిను తిను, జాగ్రత్త బిడ్డ మరి. ఓకే ఓకే బాబు, మెల్లనే పోతా, నువ్వు కూడా మెల్లనే పో. సరే బాబు, సరే ఉంటాను మరి. సరే బిడ్డ, ఇక వర్షాలు పడతానే ఇక పనులు తాగుతలేవు బిడ్డ, ఇక ఇంటికి పోయి బుక్కడంత అన్నం తింటా కానీ. ఆ సరే బిడ్డ, నువ్వు జాగ్రత్త మరి, అటు ఇటు పోంగ హెల్మెట్ పెట్టుకో బండి మీద పోయేటప్పుడు. ఆ ఓకే బిడ్డ, ఉంటా. మీరు కూడా మీ వరి పంటలో అగ్గి తెగులు వస్తే ఏ మందులు పిచికారీ చేసారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.